ప్రభునామంకు మహిమ కలుగునుగాక. ఉదయకాలపు సేవ పరిచర్య ఆగస్టు నెల వాగ్దానం. దేవుడు మీ సంతానముని ఆత్మిక ఆశీర్వాదంతో, లోక సంబంధమైన ఆశీర్వాదంతో నింపి నడిపించిపోతున్నారు. యెషయా 44:3, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవుడి పిల్లలారు, ఈ వాక్యం మీరు చదివితే అక్కడ రెండు రకమైన ఆశీర్వాదం ఉంది. ఫస్ట్ దేవుడు ఆత్మని కుమ్మరించిపోతున్నారు. అదో ఎవరు ఆత్మని కాదండి, నా ఆత్మని. సో ఆయన ఆత్మని మీ పిల్లల మీద కుమ్మరించిపోతున్నారు, ఇవ్వబోతున్నారు కాదండి. ఆయన ఎప్పుడూ ఎక్కువగా ఇస్తారన్నమాట, కుమ్మరించిపోతున్నారు ఆయన బ్లెస్సింగ్స్. సో మీ పిల్లలందరూ రక్షణ భాగ్యంలోనికి దేవుడు నడిపిస్తారు. వాళ్ళ మీద పరిశుద్ధ ఆత్మని దేవుడు కుమ్మరిస్తారు. వాళ్ళందరూ పరిశుద్ధ ఆత్మ వరములతో, పరిశుద్ధ ఆత్మ ఫలములతో నింపబడతారు. రెండవదిగా, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. సో మీ పిల్లలందరినీ ఆత్మిక ఆశీర్వాదంతో ఒకటే కాదు, ఆయన లోక సంబంధమైన ఆశీర్వాదంతో నింపి నడుపుతారు. అయితే వాళ్ళకు ఈ భూమిలో ఏమేమి కావాలో మంచి ఆశీర్వాదం అన్నిటి, శారీరక సంబంధమైన ఆశీర్వాదం, లోక సంబంధమైన ఆశీర్వాదం, అన్ని ఆశీర్వాదంని దేవుడు మీ సంతానం మీద కుమ్మరించిపోతున్నారు. ఆమేన్. ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి. రాజా, ఈ నెలలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. రాజా, మీకు స్తోత్రం. లోక సంబంధమైన ఆశీర్వాదంతో, శారీరక సంబంధమైన ఆశీర్వాదంతో, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంతో మీ పిల్లల్ని మీరే కుమ్మరించి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.